ఇది టమాటా చెట్టు. ఇది ఆరు నెలలు వస్తుంది. ఇది ఇది మనీ ప్లాంట్, ఇంట్లో అందంగా ఉంటుందని. ఇది వామాకు అంటారు దీన్ని. ఇది వాము, ఇది మంచిది గ్యాస్ ట్రబుల్కి దానికి. ఈ తులసి మంచిది, ఇది తులసి మంచిది, మనీ ప్లాంట్. ఇది కరివేపాకు మంచిది, ఇది న్యాచురల్గా పండింది, ఎరువు వేసేది. అది పుదీనా, పుదీనా.
ఇదేంటండి పొడవుగా పెరిగింది?
ఇది నల్లేరు అంటారు దీన్ని. ఇది పచ్చడి చేసుకొని తింటే చాలా మంచిది. దీని ఔషధ గుణాలు ఎక్కువ ఉన్నాయి దీంట్లో.
అవునా?
ఇది నడుము నొప్పికి, ఎముకల బలానికి అన్నిటికీ పనిచేస్తుంది. ఇది అందంగా ఉండడానికి ఏదో ఫ్లవర్ వేసాము.
ఓకే.
ఇది క్రిస్మస్ ట్రీ, కరివేపాకు చెట్టు. ఇది చూడండి, ఇది ఫ్లవర్, ఇది ఫ్లవర్ టైప్లో ఉంటుంది ఈ ట్రీ. ఇక్కడ తులసి ఉంది. ఇక్కడ ఇది చూడండి, తులసిలో హైబ్రిడ్. ఇది చూడండి, తమలపాకు మంచిది. ఇది రోజుకొకటి తింటే ఒక ఏడు రోజులు మంచిది, ఆరోగ్యం బాగుంటుంది, డైజెషన్ బాగవుతుంది. ఇది మందారం చెట్టు. ఒకే చెట్టుకి రెండు పూలు వస్తాయి, రెడ్, ఎల్లో, మెహందీ. ఇవన్నీ పెంచడానికి కారణం మా భార్య.